Hi hello friends, welcome back to our YouTube channel. మీరు TG Telangana district court jobs కోసం ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇందులో ఏంటిదంటే ఏ పోస్టుకి ఏ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఓకేనా, ఏ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయాలి, ఇవన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. ఎందుకంటే ఈ విషయాలన్నీ ఇవన్నీ క్లియర్గా తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే ఆస్పిరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతుంటారు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక్క డౌట్ కూడా ఉండదు. ఈ వీడియోలో నేను మీకు పోస్టుల వారీగా కంప్లీట్ సిలబస్ మరియు ఎగ్జామ్ ప్యాటర్ను, ఈ తర్వాత సిలబస్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఈ జాబ్ కోసం ప్రిపేర్ అవుతుంటే మాత్రం ఈ వీడియోని పక్కాగా షేర్ చేయండి, ఓకేనా. ఫ్రెండ్స్, మీరందరూ అనుకోవచ్చు కోర్టు జాబ్ అంటే చాలా సింపుల్ అని అనుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అస్సలు కాదండి. ఇది చాలా stability and respect, future and secure ఉంటుంది. కానీ సిలబస్ క్లియర్ తెలియక చాలామంది ఏం చేస్తారంటే డ్రాప్ అవుతూ ఉంటారు. అందుకే ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ముందు సిలబస్ మీద క్లారిటీ చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో అన్ని పోస్టులకు ఏ సబ్జెక్ట్ మీద ఎంత వెయిటేజ్ ఉంటుంది, ఎలా చదవాలి అని క్లియర్గా చెప్తాను. మీరు daily three to four hours dedicated కనుక చేస్తే కోర్టు జాబ్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఇలాంటి అప్డేట్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనా. So let start T G court jobs preparation right now. Okay, district court twenty twenty six exam pattern and syllabus. First మనం ఏ పోస్ట్కి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం మనం, తర్వాత సిలబస్ అనేది తెలుసుకుందాం, ఓకేనా. సిలబస్ అనేది అన్నిటికీ కామన్, ఓకేనా. నేను చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడు ఏ పోస్ట్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దీన్ని బట్టి మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. మీరు ఏది అప్లికేషన్ పెట్టాలి, ఏ పోస్ట్కి అప్లికేషన్ పెట్టాలనేది క్లియర్ అనే క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి మీకు స్టెనోగ్రాఫర్ చూసుకుందాం మనం. స్టెనోగ్రాఫర్ కనుక చూసుకుంటే మనకు దీనికి ఎలిజిబుల్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ అండి, ఓకేనా. దీనికి ఎలిజిబిలిటీ అనేది డిగ్రీ అనేది ఉండాలి. Short hand test one twenty word per minute, ఐదు నిమిషాలు అనేది డ్యూరేషన్ అనేది ఉంటుంది. One twenty word per minute అనేది ఉండాలి మీకు, ఓకేనా, షార్ట్ హ్యాండ్ టెస్ట్లో. తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వాళ్ళు ఇచ్చే డిక్టేషన్ ఉంటుంది కదా, దాన్ని మీరు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. దీనికి వచ్చేసి స్టెనోగ్రాఫర్కి వచ్చేసి ఎలాంటి ఎగ్జామినేషన్స్ ఏం లేదు, ఓకేనా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలాంటి ఎగ్జామ్స్ అనేది లేదు. ఓన్లీ టై షార్ట్ హ్యాండ్ టెస్ట్లో కనుక మీరు క్వాలిఫై అయిపోతే మీకు జాబ్ కన్ఫామ్, ఓకే. ఇక నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్. జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి దీనికి కూడా డిగ్రీ అనేది ఎలిజిబుల్ అండి. దీనికి సిబిటీ ఉంటుందండి, ఓకేనా. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ ఎంసీక్యూస్ ఉంటుంది, అంటే హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది ఉంటుంది. దీంట్లో జనరల్ నాలెడ్జ్ వచ్చేసి సిక్స్టీ మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి ఫార్టీ మార్క్స్. టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ అనేది ఎగ్జామినేషన్ ఉంటుంది. దీనికి ఎలాంటి టైమింగ్ టెస్ట్ కానీ ఎలాంటి స్కిల్ టెస్ట్ కానీ ఏం లేదు. ఆ స్కోర్లో ఈ ఒక్క ఎగ్జామ్లో మాత్రం మీరు ఎంత స్కోర్ చేస్తారో ఆ స్కోరే మీకు ఫైనల్ మెరిట్లో కంప్లీట్ తీసుకుంటారండి, ఓకేనా. ఇది జూనియర్ అసిస్టెంట్. తర్వాత టైపిస్ట్ కనుక చూసుకుంటే మనకి టైపిస్ట్ కూడా సేమ్ అండి. ఇది డిగ్రీ, టైప్ రైటింగ్ టెస్ట్ అనేది ఒకటే ఉంటుంది. ఓకేనా? Forty five word per minute ఉండాలి, టెన్ మినిట్ డ్యూరేషన్ ఉంటుంది. ఓకేనా? ఇది ఒకటి టైపిస్ట్కి ఉంటుంది. గ్రాడ్యుయేషన్ ఉండాలి, టైప్ రైటింగ్ టెస్ట్లో forty five word per minute ఉంటే మీకు టైపిస్ట్ ఉద్యోగం అనేది ఇచ్చేస్తారు. దీనికి టోటల్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. దాంట్లో ఎంత అయితే మీరు తెచ్చుకుంటారో దాని ప్రకారం మీకు టైపిస్ట్ జాబ్ అనేది ఇచ్చేస్తారు. ఓకేనా? ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు ఫీల్డ్ అసిస్టెంట్ అండి. ఓకేనా? ఫీల్డ్ అసిస్టెంట్ కూడా గ్రాడ్యుయేషన్ ఎలిజిబుల్. దీనికి సిబిటీ వచ్చేసి హండ్రెడ్ ఎంసీక్యూస్ ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ ఎంసీక్యూస్ అనేది ఉంటాయి. ఓకేనా? దీంట్లో జనరల్ నాలెడ్జ్ వచ్చేసి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ ఉంటుంది. ఓకేనా? దీనికి టూ అవర్స్ అనేది డ్యూరేషన్. ఇది ఫీల్డ్ అసిస్టెంట్ అండి. అంటే సిబి సేమ్ జూనియర్ అసిస్టెంట్కి ఎలా అయితే ఉంటుందో ఫీల్డ్ అసిస్టెంట్ కూడా సేమ్ ఒకటే ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో మంచి స్కోర్ కనుక వస్తే మీకు ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జామినర్ కనండి. ఎగ్జామినర్ కనుక చూసుకుంటే మనకి ఎగ్జామినర్లో దీనికి ఇంటర్మీడియట్ ఎలిజిబుల్ అండి. ఓకేనా? సిబిటీ హండ్రెడ్ ఎంసీక్యూస్ ఉంటుంది, general knowledge sixty marks, general English forty marks. ఓకేనా? ఇది వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ అనేది డ్యూరేషన్ ఉంటుంది. దీనికి క్వాలిఫికేషన్ మాత్రం ఇంటర్మీడియట్, ఇది గుర్తుపెట్టుకోండి మీరు ఎగ్జామినర్కి. ఓకేనా? మీరు ఏ దీన్ని చూడండి ఫస్ట్ ఏ క్వాలిఫికేషను ఏ దానికి ఉంది అనేది మీరు చూసుకున్న తర్వాత అప్లికేషన్ పెట్టుకోండి. ఎగ్జామినేషన్ అనేది కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు, అది మాత్రం చూసుకోండి పక్కాగా. ఓకేనా? ఇది ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అండి. ఓకేనా? ఎగ్జామినర్ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్. ఓకే, నెక్స్ట్ వచ్చి కాపీయిస్ట్ అండి. కాపీయిస్ట్కి వచ్చేసి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. దీనికి వచ్చేసి టైప్ రైటింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. Forty five word per minute ఉండాలి, టెన్ మినిట్స్ పర్ డ్యూరేషన్ అనేది ఉంది. అంటే టైపిస్ట్ అనేది ఉంది కదా, దాని దానికి విధంగానే ఇది కాకపోతే దీనికి ఇంటర్మీడియట్ ఎలిజిబుల్, దానికి మాత్రం డిగ్రీ ఎలిజిబుల్. ఓకేనా? ఇది తర్వాత రికార్డ్ అసిస్టెంట్ కనుక చూసుకుంటే మనకు దీనికి కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అండి. హండ్రెడ్ ఎంటీకి ఎంసీక్యూస్ క్వశ్చన్స్ ఉంటాయి, సిబిటీ ఎగ్జామినేషన్ ఉంటుంది. దీనికి జనరల్ నాలెడ్జ్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్లో forty marks. Total time duration వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇదంటే టూ అవర్స్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ సర్వర్ అండి. ప్రాసెస్ సర్వర్ కనుక చూసుకుంటే మనకి దీంట్లో టెన్త్ క్లాస్ ఎలిజిబుల్ అండి దీనికి. ఓకేనా? ఓఎంఆర్ బేస్డ్ ఇది, దీనికి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కాదు, ఇది రిటన్ టెస్ట్ అంటే ఓఎంఆర్ బేస్డ్ అనేది ఉంది. ఫార్టీ ఫైవ్ ఎంసీక్యూస్ అనేది ఉంటుంది, వైవా అనేది ఫైవ్ మార్క్స్ అంటే టోటల్గా ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంటుంది. ఓకేనా? దీంట్లో general knowledge forty five marks ఉంటుంది. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నీ ఏముండవు, ఓన్లీ జనరల్ నాలెడ్జ్లోనే ఫార్టీ ఫైవ్ మార్క్స్. అంటే జనరల్ నాలెడ్జ్ అంటే దాంట్లో ఇంగ్లీష్ కూడా మిక్స్ చేసి ఇవ్వచ్చు, ఇది కూడా మిక్స్ చేసి ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. జనరల్ నాలెడ్జ్ మాత్రం ఫార్టీ ఫైవ్ మార్క్స్ అనేది ఉంటుంది. ఓకేనా? టైం డ్యూరేషన్ మాత్రం సిక్స్టీ మినిట్స్ అనేది ఉంటుంది. ఇది ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ సర్వేకి. దీనికి టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది, టెన్త్ క్లాస్ కన్నా ఎక్కువ ఉన్నా కానీ ఓకే దీనికి ఎలిజిబులే మీరు. నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ సబార్డినేట్ అండి. ఆఫీస్ సబార్డినేట్ ఏంటిదంటే సెవెంత్ టు టెన్త్ క్లాస్ వరకు మాత్రమే ఎలిజిబుల్. టెన్త్ తర్వాత హయ్యర్ క్వాలిఫికేషన్ ఏది ఉన్నా కానీ ఈ పోస్టుకు not eligible మీరు. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు కూడా. ఆఫీస్ సబార్డినేట్కి సెవెంత్ టు టెన్త్ క్లాస్ వరకే, టెన్ ప్లస్ టూ అనేది not eligible.
ఓఎంఆర్ బేస్డ్ ఉంటుంది. ఓఎంఆర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఎంసీక్యూస్ ఉంటుంది, వైవా ఫైవ్ మార్క్స్ ఉంటుంది, టోటల్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంటుంది. జనరల్ నాలెడ్జ్లో మొత్తం ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, టోటల్గా వన్ అవర్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? దీన్ని మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఫైనల్గా ఇది ఒకటేనండి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, only seventh to tenth class. ఎవరైతే టెన్త్ క్లాస్ వరకు చదివి ఆపేస్తారో వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్ ఇది. ఓకేనా? Ten plus two not eligible అండి. ఓకేనా? ఇదండి. తర్వాత కానీ ఇప్పుడు మనం ఇప్పుడు ఎగ్జామినేషన్ ప్యాటర్న్స్ అన్ని క్లియర్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఎక్స్ సిలబస్లో కనుక చూసుకుందాం. ఇప్పుడు సిలబస్లో వెయిటేజ్ కూడా చెప్తున్నాను మీకు. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండి ఫస్ట్ మనం చెప్పుకునేది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో నౌన్స్, నౌన్స్ నుంచి one to two questions, pronoun నుంచి one to two questions, adjective నుంచి one to two questions, adverb నుంచి one to two questions, verb నుంచి వన్ టు టూ, ఆర్టికల్స్ నుంచి వన్ టు టూ, కంజెక్షన్స్ నుంచి వన్ టు టూ, ప్రిపోజిషన్స్ నుంచి వన్ టు టూ, సినోనిమ్స్ నుంచి ఫోర్ టు ఫైవ్, యాంటోనిమ్స్ నుంచి four to five, one word substitution నుంచి three to four questions, idioms and phrases నుంచి three to four, error detection నుంచి five to six, fill in the blanks six to seven, correction words నుంచి five to four to five, passage అనేది ఫైవ్ మార్క్స్ అనేది ఉంటుంది. ఇంగ్లీష్ మీరు అన్నారు కదా, ఇప్పుడు కొన్నింటిలో కొంతమంది కొన్నిటికి ప్రాసెస్ సర్వర్కి ఆఫీస్ సబార్డినేట్కి ఓన్లీ జనరల్ నాలెడ్జ్ ఉంది కదా, ఇంగ్లీష్ సిలబస్ కూడా చెప్పారంటే ఈ సిలబస్ దీనికంటే ఇప్పుడు మీకు జూనియర్ అసిస్టెంట్కి ఉంది, దానికి సంబంధించింది. ఇప్పుడు ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ ఏ దానికైతే ఉన్నాయో వాటికి సంబంధించింది ఇది. ఓకేనా? ఏ సబ్జెక్ట్ ఏ చాప్టర్లో కనుక చదువుకుంటే ఆ ఇంగ్లీష్ అనేది కవర్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం జనరల్ నాలెడ్జ్ చూసుకుందాం. జనరల్ నాలెడ్జ్ కనుక చూసుకుంటే దీంట్లో వచ్చేసి మీకు ఇండియన్ పాలిటీ, జనరల్ నాలెడ్జ్లో కనుక చూసుకుంటే ఇండియన్ పాలిటీ. ఓకేనా? ఇండియన్ పాలిటీ ఇండియన్ పాలిటీలో మొత్తం ఎయిట్ టు నైన్ క్వశ్చన్స్ అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ కోర్ట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేది మాత్రం జనరల్ ఇండియన్ పాలిటీ నుంచి మాత్రమే చదవండి. ఓకేనా? ఇండియన్ పాలిటీలో ఎయిట్ టు నైన్ క్వశ్చన్స్ అనేది వస్తుందండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి మీకు ఆర్టికల్స్, ఓకేనా, తర్వాత fundamental rights, fundamental duties, amendments, schedules, directive principle of state policies, parliament, president, prime minister, ఓకేనా, తర్వాత vice president, C M, governors articles అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైస్ ప్రెసిడెంట్ని ఏ ఆర్టికల్ ఆధారంగా తీసుకుంటారో వాళ్ళు ఎలక్షన్ ఎలక్షన్ అనేది జరుగుతుంది అనేది ఉంటుంది కదా, ఆ విధంగా మీరు ఆర్టికల్స్ అనేది కూడా చదువుకోవాలి. ఇది ఇండియన్ పాలిటీ అండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఇంకో డౌట్ రావచ్చు మీకు, ఇదేంది జనరల్ నాలెడ్జ్ అని చెప్పేసి దాంట్లో వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంది, వాళ్ళు దానికి సిక్స్టీ ఉందని చెప్పేసి అంటున్నారేమో. ఇక ఫార్టీ ఫైవ్ మార్క్స్ కూడా ఇదే ఇదే అయిపోతుందండి. ఈ సిలబస్ నేను చెప్పే సిలబస్ కూడా టెన్త్ క్లాస్ ప్రాసెస్ సర్వర్కి, తర్వాత ఆఫీస్ ఆఫీస్ సబార్డినేట్కి, జూనియర్ అసిస్టెంట్కి అన్నిటికీ ఈ సిలబస్ కనుక మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రాసెస్ సర్వర్ అప్లై చేసుకోరనుకోండి, ఓన్లీ జనరల్ నాలెడ్జ్ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్స్ చదువుకోండి సరిపోతుంది. లేదు మీరు జూనియర్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, ఇంగ్లీషు ఇది ఇప్పుడు జనరల్ నాలెడ్జ్ రెండు కలిపి చదువుకోండి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు జాగ్రఫీ కనుక చూసుకుంటే మీకు జాగ్రఫీలో వచ్చేసి రివర్స్, దీంట్లో వచ్చేసి మీకు సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ వస్తుందండి. ఓకేనా? ఈ జాగ్రఫీ నుంచి. ఓకే, తర్వాత దీంట్లో rivers, dams, crops, climate, peaks, national parks. Rivers అంటే నదులు, ఓకేనా, డ్యామ్స్ అంటే కట్టడాలు, క్రాప్స్, క్రాప్స్ అంటే పంటలు, తర్వాత క్లైమేట్ వాతావరణం, పీక్స్ అంటే పర్వత శ్రేణులు ఉంటాయి కదా అవి, తర్వాత నేషనల్ పార్క్స్ గురించి చదువుకుంటే జాగ్రఫీ సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ అండి. ఎకానమీ కనుక చూస్తే ఇప్పుడు ఎకానమీలో మీరు budget central and T G state, Telangana state central మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది ఎకానమీ నుంచి. కాబట్టి ఫస్ట్ బడ్జెట్ మీద ఫోకస్ చేయండి. తర్వాత ఫైవ్ ఇయర్ ప్లాన్స్ నుంచి ఎక్స్ప్లో ట్రై చేయండి, ఎందుకంటే దాంట్లో లాస్ట్ ఇయర్ రోజు క్వశ్చన్ అడిగారు. తర్వాత G D P, Reserve Bank of India యొక్క విధులు ఏంటిది, దానికి మన తెలంగాణకి ఏ విధంగా తోడ్పాటు అవుతుంది, భారతదేశానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చదువుకోవాలి. తర్వాత స్కీము సెంట్రల్ టీజీ, తెలంగాణది సెంట్రల్ది మాత్రం మ్యాండేటరీగా స్కీమ్స్ అనేది చదువుకోవాలి. ఓకేనా, ఇది ఎకానమీ. తర్వాత హిస్టరీ కనుక చూసుకుంటే మనకు మోడర్న్ ఇండియా హిస్టరీ, మధ్యయుగం భారతదేశ చరిత్ర, ఇండిపెండెన్స్ మూమెంట్ అంటే స్వాతంత్ర ఉద్యమం ఉంటుంది కదా అది, తర్వాత మిడివియల్ మధ్యయుగం సంబంధించి ఉంటుంది కదా అది. ఓకేనా, ఇండియన్ హిస్టరీలో మొత్తం సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ టాపిక్స్ కనుక చదువుకుంటే మీరు సరిపోతుంది. ఓకేనా, తర్వాత arts and culture, arts and culture మీకు ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది. దీంట్లో డ్యాన్సు, ఓకేనా, తర్వాత మ్యూజిషియన్స్, ఫెస్టివల్ స్టేట్ వైజ్, ఇప్పుడు డ్యాన్సులు కూడా ఉంటాయి కొన్ని. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర యొక్క డ్యాన్స్ ఏంటిది, ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర రాష్ట్ర యొక్క నృత్యం ఏంటిదని కొన్ని క్లాసికల్ డ్యాన్సెస్, ఫోక్ డ్యాన్సెస్ అలా ఉంటుంది కదా, అవి కూడా అడుగుతారు. తర్వాత గ్రహణ, tribes, arts and culture, academic temples, ఇవన్నీ ఫెస్టివల్స్. ఇప్పుడు మన తెలంగాణ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు పండగ, తెలంగాణ పండగ అని ఏ పండగని పిలుస్తారంటే బతుకమ్మ పండుగను, అలా అలా కొన్ని పండగలు ఉంటుంది కదా, ఆ విధంగా చదువుకోవాలి మీరు. ఓకేనా, ఇది ఆర్ట్స్ అండ్ కల్చర్ నుంచి ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత స్టాటిక్ జీకే అండి. స్టాటిక్ జీకేలో మీకు సిక్స్ టు ఎయిట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. దీంట్లో మీరు యునెస్కో, యుఎన్ఓ, తర్వాత యుఎన్ఓ అంటే ఇంటర్ యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్స్, ఓకేనా, దీంట్లోనే ఉంటాయి అన్ని లేబర్ ఆఫీసులు. తర్వాత దీని యుఎన్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుంది, లేబర్ తర్వాత మన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులు అవి అవి అన్ని సమ్మిట్స్ అవన్నీ దీంట్లోనే వస్తాయి కదా యుఎన్ఓ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ WHO ఎక్కడుంది, అది ఆ WHO కూడా యుఎన్ యుఎన్ మన యునైటెడ్ నేషనల్స్ ఆర్గనైజేషన్లో ఉంటుంది. యునెస్కో అంటే ఏంటంటే ప్రపంచ వారసత్వ నగరాలు, ఓకేనా, అవి ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఇన్ ఇండియా, మొదటిది భారతదేశంలో ఏంటిది అనేది, తర్వాత సమ్మిట్స్, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, ఓకేనా, ఇది చదువుకోవాలి స్ట్రాటజీ జీకేలో. దీంట్లో సిక్స్ టు ఎయిట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకేనా, తర్వాత ఇవన్నీ అయిపోయాక మీరు Telangana history, art and culture నుంచి ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ప్రీవియస్ పేపర్ చూశాను కాబట్టి చెప్తున్నాను నేను. కాబట్టి దీన్ని కూడా మీరు ట్రై చేసి చదవండి. ఓకేనా, తర్వాత తెలంగాణ జాగ్రఫీ నుంచి, తెలంగాణ ఎకానమీ నుంచి మొత్తానికి తెలంగాణ జాగ్రఫీలో three to four questions, Telangana economy నుంచి మాత్రం టూ టు త్రీ క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా మీరు నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. ఓకేనా, దాన్ని కూడా చదవండి. ఇంకా కరెంట్ అఫైర్స్ కనుక చూసుకుంటే మనకి కరెంట్ అఫైర్స్లో టెన్ టు ఎయిటీన్ క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అంటే రీసెంట్గా జరిగినాయి. ఇప్పుడు high court examination notice start అయిపోయింది ఎప్పుడైంది, జనవరి నుంచి, అంటే మీరు త్రీ మంత్స్ బిఫోర్ నుంచి చదువుకోండి. ఓకేనా, దీంట్లో వచ్చేసి మీకు స్పోర్ట్స్, స్పోర్ట్స్లో వచ్చేసి స్పోర్ట్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్, తర్వాత సెంట్రల్ తెలంగాణకు సంబంధించింది, ఓకేనా. తెలంగాణ గవర్నమెంట్ స్కీమ్స్ ఏంటి, ఏం స్టార్ట్ చేశారు, తర్వాత తెలంగాణ మినిస్టర్స్ సెంట్రల్ క్యాబినెట్ గురించి చదువుకోండి, ఎవరెవరు మినిస్టర్ ఏందనేది చదువుకోండి. తర్వాత గవర్నర్స్ సీఎంస్ గురించి చదువుకోండి, బుక్స్ అండ్ ఆథర్స్ చదువుకోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత ఇంపార్టెంట్ డేస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనవరి ఫస్ట్ ఆ రోజు ఏమైనా విశేషం ఉందా చూడండి. తర్వాత జనవరి ట్వంటీ ఫైవ్, జనవరి ట్వంటీ ఫైవ్ అంటే నేషనల్ వాటర్స్ ఓటర్స్ డే, ఓకేనా. తర్వాత జనవరి ట్వంటీ సిక్స్ చూస్తే రిపబ్లిక్ డే అని ఇక ఇంపార్టెంట్ డేస్ కొన్ని మంత్లో ఉంటాయి, ఆ మంత్ డేట్ వైజ్గా మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇదండి దీనికి సంబంధించిన సిలబస్. ఈ సిలబస్లో కనుక మీరు ప్రిపేర్ అయితే కంపల్సరీ హైకోర్టులో ఈ తెలంగాణ డిస్టిక్ సంబంధించిన కోర్టు సంబంధించిన నోటిఫికేషన్ దాంట్లో కంపల్సరీ ఒక జాబ్ అయితే కొట్టేస్తారండి మీరు, ఓకేనా. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను, ఎందుకంటే ప్రీవియస్ పేపర్లన్నీ చూసిన తర్వాతనే నేను ఈ వీడియో చేశానండి మీకోసం, ఓకేనా. Thank you అండి. ఇప్పుడు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో, ఓకేనా. మంచి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మనం, ఒక మంచి వీడియోతో కలుసుకుందామండి, ఓకేనా. Thank you అండి. Thanks for the watching. Have a nice day.